అండి హాయ్ అండి. ఈరోజు గుమ్మడికాయ వడియాలు పెట్టుకోవడం ఎలాగో చెప్తాను. గుమ్మడికాయ వడియాలు, గుమ్మడి అట్టు, పచ్చి వడియాలు ఇది ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఇది వైట్ పంప్కిన్ అండి. చూసారు కదా, ఇది white pumpkin. White pumpkin ఉంటుంది కదా, దాన్ని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. తొక్క తీయక్కర్లేదండి, తొక్కతో పాటే ఇలాగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని సాల్ట్ వేసి, కొంచెం సాల్ట్ పైన ఇలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. వదిలేస్తే చూసారు కదా, ఇలా నీళ్ళు వస్తుంది. చూసారు కదా, ఇలా వాటర్ వస్తుంది. వైట్ పంప్కిన్ని కట్ చేసేసి సాల్ట్ వేసి ఇలా వదిలేస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది చూస్తే. ఇప్పుడు దీన్ని మనం కట్ చేస్తే ఇది పిండి పడేసుకోవాలి. ఇలాగా ఇలాగా వాటర్ అంతా పోయేటట్టుగా ఇలా పిండేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పిండేసుకోవాలి. మొత్తం వాటర్ పోయే పోవాలి, లేదంటే వడియాల పిండి పలచన అయిపోతుంది. మనం దోశ వేసుకోవచ్చు దీంతో, వడియాలు పెట్టుకోవచ్చు. అలాగే ఆ పెట్టిన వడియాలని పచ్చి వడియాల కింద వేయించుకోవచ్చు, లేదా డ్రై ఫుల్ డ్రై అయిపోతే డబ్బాలో పెట్టి ఉంచుకుని ఎప్పటికంటే అప్పుడు కూడా వేయించుకోవచ్చండి.
చూసారు కదా, ఇలాగా గట్టిగా పిండి పడేయాలి. వాటర్ అంతా ఇదైపోవాలి మనకి. ఇది వైట్ పంప్కిన్ అండి, రెడ్ది కాదు, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, యాష్ గార్డ్. చూసారు కదా, ఇలాగా వాటర్ అంతా వస్తుంది. ఈ గుమ్మడికాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ జ్యూస్ తాగినా మంచిదంటారు దీనిది. కాకపోతే ఇది మనం సాల్ట్ వేస్తాం కాబట్టి ఇది పనికిరాదు, కానీ దీన్ని మిక్సీ చేసి తాగి జ్యూస్ లాగా తాగితే చాలా మంచిది. ఇది ఆవకాయ కూడా వేసుకుంటారండి, బూడిద గుమ్మడికాయ దోస ఆవకాయ లాగా ఉంటుంది. సేమ్ దోస ఆవకాయ ఎలా వేస్తామో అలాగే బూడిద గుమ్మడికాయ దోసకాయకు బదులు బూడిద గుమ్మడికాయ తరిగి ఆవకాయ వేసుకుంటారు. కొంచెం సాల్ట్ వేసేసి ఇలా ముక్కల్లా కట్ చేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేసేసి ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా వదిలేయాలి. వదిలేస్తే ఇలాగ మనకి నీరు వచ్చేస్తుంది. ఆ నీరు మొత్తాన్ని పిండేసి ఇలా ముక్కల్లాగా తీసుకోవాలి మనం. ఇది దీంతో ఆవకాయ వేసుకుంటే దోస ఆవకాయ సేమ్ దోస ఆవకాయ టేస్ట్ ఉంటుంది. దోసకాయ దొరకని వాళ్ళు దీంతో కూడా ఆవకాయ వేసుకుంటారు. అలాగే దీంతో కూర కూడా చేసుకుంటారండి, పప్పు కూర. పెసరపప్పు వేసి మూంగ్ దాల్ వేసి కర్రీ, నేను క్యాబేజీ పప్పు కూర అవి చేసాం కదా, అలాగే దీంతో కూడా పప్పు కూర చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే సాంబార్లోను పులుసుల్లోనూ కూడా వేస్తారు. ఇది దోసకాయ ముక్కలు తిన్నట్టుంటుంది. ఇది పులుపు ఉంటుంది, దోసకాయ కూడా పులుపు ఉంటుంది కాబట్టి అలా ఉంటుంది. ఇది వారానికి ఒకసారి, వారానికి రెండు సార్లు దీని జ్యూస్ తాగితే చాలా మంచిది.
It's three thirty p m. It's time get into work. Right now in Caracas it's twenty-nine degrees Celsius. Today, there will be scattered showers, with a forecast high of thirty-one and low of twenty-four. On the twenty-fourth in Caracas when there will showers, with a high of twenty-eight and a low of twenty-four.
కొంతమంది ఇలా పిండేసాక మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టి ఆరబెడతారు. ఇవి కొంచెం వాటర్ ఉన్నా పోతుందని అప్పుడు మనకి వడియాల పిండి పలచబడకుండా ఉంటుంది, అందుకోసమని చేస్తారు. నేను దీన్ని వడియాల కోసం కాదు, దోశ కోసమే వేసాను అని మీకు చూపించడం కోసం వడియాలు కూడా ఎలా పెడతారనో చూపిద్దామని. ఇది అన్నంలో కూడా నంచుకుంటే బాగుంటుంది దోశ. అలాగే పచ్చి వడియాలు వేయించుకుని అన్నంలోకి తింటే కూడా, రైస్లోకి తింటే బాగుంటాయి. పచ్చి వడియాలు ఇంకా అసలు వేయకుండా వన్ వన్ డే మటుకు సన్నపిండి పెట్టేసి అవి నూనెలో వేయించుకుని తింటే ఆయిల్లో బాగుంటుంది. అలాగే డ్రై అయిపోయాక వేయ వడియాలు కూడా వేయించుకుంటే బాగుంటాయి. గుమ్మడి వడియాలు మొన్న నేను వేయించి పెట్టాను కదా, అవి డ్రై అయిపోయిన వడియాలు. గింజలు కావాలనుకున్న వాళ్ళు గింజలు వేసుకోవచ్చండి, వద్దనుకున్న వాళ్ళు ఈ గింజలు కూడా తీసేయచ్చు. ఆ గింజలు వేయడం కష్టం కాబట్టి వేసేసుకున్నా బాగానే ఉంటాయి. ఇలా పిండి పడేసాక ఏం చేయాలో చెప్తాను ఇప్పుడు. సరే అండి, నెట్ కట్ అయింది, ఏదో ఒకదానికి ఒకటి నొక్కేసాను.
ఇప్పుడు చూసారు కదా, ఇలా పిండి పడేసాము మనం. వాటర్ అంతా పోయేటట్టు ఇలా పిండేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మినపప్పు అండి. మినపప్పు ఒక two hours one and half hour నానబెట్టేసుకోవాలి. నానబెట్టి ఇలా కూడా వాటర్ అంతా తీసేసుకోవాలి. తీసుకుని ఇప్పుడు ఈ మినపప్పు మిక్సీ వేసుకోవాలి మనం. మినపప్పు అలాగే గ్రీన్ చిల్లీ, గ్రీన్ చిల్లీ కారం కావాల్సినంత అండి. దీనికి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. గ్రీన్ చిల్లీ మనకి ఇలా కట్ చేయకపోతే నలగదు మిక్సీలో ఒక్కొక్కసారి. దీనికి పండువైనా బాగానే ఉంటుంది. ఇలా వేసేసుకుని కొంచెం సాల్ట్, సాల్ట్ ఆల్రెడీ ఇందులో వేసాం కాబట్టి కొంచెం చూసేసుకోవాలి. ఇలాగా సాల్ట్, కొంచెం వాటర్, అలాగే ఇంగువ, ఇంగువ అండి. ఇది మనం పొడైనా పర్వాలేదు, లేదా నాకు ఇది దొరికింది పొడి కాని ఇంగువ, అదే ముక్కలు ముక్కలది దొరికింది. అంటే మనకి పౌడర్ చేయని ఇంగువ కూడా ఉంటుంది. అది తెచ్చుకుంటే అది ఇలాంటి వాటికి బాగా నప్పుతుంది. కొంచెం ఎక్కువే పడుతుందండి ఇంగువ, ఎక్కువ వేసుకోవాలి ఇందులోకి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, అలా ఇంగువ వేసి ఇప్పుడు దాన్ని మిక్సీ వేసేయాలి. మెత్తగా మిక్సీ వేసేయాలి. కొంచెం గట్టిగానే వేసుకోవాలి, పలుచగా వేయకూడదు. ఇప్పుడు మిక్సీ వేసి తెస్తాను. చూసారు కదా, ఇలాగా ఇలాగా మిక్సీ వేసుకోవాలి.
ఇది గ్రైండర్ వేసుకుంటే ఇంకా మంచిదండి, కానీ నేను కొంచెమే కాబట్టి మిక్సీ వేసేసాను. ఎక్కువ పెట్టుకునే వాళ్ళు వడియాలు పెట్టుకుంటారు కదా బాగా ఎక్కువ, వాళ్ళైతే కొంచెం గ్రైండర్ వేసుకుంటే బాగా వస్తాయి వడియాలు, పువ్వులాగా వస్తాయి, చక్కగా ఉచ్చుతాయి. ఇప్పుడు ఇందులో కూడా మనం మళ్ళీ పచ్చిమిరపకాయలు, ఇంగువ, సాల్ట్ వేసుకోవాలి. ఇలాగా పచ్చిమిరపకాయలు, ఇంగువ, అలాగే సాల్ట్ వేసి మిక్సీ వేసేద్దాం. కొంచెం వాటర్ వేసి మిక్సీ వేసేయాలి. చూసారు కదా, ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపు కూడా రెడీ అయిపోయింది. కారం సరిపోని వాళ్ళు ఒకవేళ కారం ఇంకా కావాలి అంటే ఒట్టి పచ్చిమిరపకాయ కొంచెం ఇంగువ, సాల్ట్ వేసి కూడా మళ్ళీ మిక్సీ వేసి కలుపుకోవచ్చండి ఇందులో.
ఇలాగా పిండి వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో మనం ఈ ముక్కలు వేసేయాలి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మళ్ళీ ఒకసారి పిండుకున్నా మంచిదే, మనకి వాటర్ రాకుండా ఒకసారి మళ్ళీ పిండేసుకుంటే మళ్ళీ ఏమైనా వాటర్ ఉన్నా వచ్చేస్తుంది. ఇలా పిండేసుకోవాలి. ఇది పిండి కన్నా ముక్కలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఈ వడియాలకి ఈ ముక్కలే బాగుంటాయి టేస్ట్, గుమ్మడికాయ ముక్కలు. సరే కదా, మళ్ళీ పిండితే మళ్ళీ వాటర్ వస్తుంది. ఇదిగో చూడండి, మళ్ళీ పిండైనా మళ్ళీ వాటర్ వస్తుంది. ఇది ఇలాగా వాటర్ ఎంత గట్టిగా మనం చేసుకుంటే వడియాలు కూడా మనకి పలచగా అవ్వకుండా ఉంటుంది. ఇది ఈ బూడిద గుమ్మడికాయలో ఉన్న వాటర్ అండి ఇదంతా. అందుకే బూడిద గుమ్మడికాయ మంచిది అంటారు, వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బూడిద గుమ్మడికాయ కానీ సొరకాయ కానీ ఇవి మంచిది అంటారు.
ఇంతేనండి, చూసారు కదా. ఇలా అయిన దాన్ని ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇప్పుడు కలపాలంటే మనకి ఫ్రీగా లేదు, కొంచెం ముక్కలు తీసేసి కలిపి చూపిస్తాను. ఇది ఒక బేసిన్లో కలుపుకుంటే మనకి వీలుగా ఉంటుంది. చూసారా, ఇలాగా. ఇప్పుడు మిగిలిన ముక్కలు కూడా ఇలా కొంచెం కొంచెం వేసి కలుపుకుంటే మనకి వీలుగా ఉంటుంది. ఇవి కొంచెం షార్ప్గా ఉంటాయండి, కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్త, నెమ్మదిగానే కలపండి. ఎందుకంటే ముక్కలు మనం ఇలా కార్నర్స్ కొంచెం షార్ప్గా ఉంటాయి. ఇది మనం తొక్క తీయలేదు కదా, ఈ ముదురుదైతే ఇవి గుచ్చుకుంటాయి. ఇక్కడ చూస్తే షార్ప్వి గుచ్చుకుంటాయి, కొంచెం కేర్ఫుల్గా కలపండి. బొమ్మని గోళల్లోకే గుచ్చుకుంటాయి, అవి నేల్స్లో గుచ్చిపోతాయి. అలాగని ఇవి మనం గ్లౌజ్ అవి వేసి చేసేవి కాదు, ఇవి ఇలా కలిపితేనే బాగుంటాయి. పూర్తి కలుస్తాయి, మనకి తెలుస్తుంది ఎంతవరకు కలిసింది అనేది.
ఇంకోటి, ఇది పచ్చిమిరపకాయ కారం వేస్తాం కదా, కొంచెం చెయ్యి కూడా మండుతుంది. కారం మిరపకాయలు అయితే చెయ్యి కూడా మనకు మండుతుంది కాసేపు. కాబట్టి ఎక్కువసేపు కాకుండా గబగబా చేసేసుకోండి అలవాటు లేని వాళ్ళు. చూసారు కదండి, ఇలా కలిపేసాం. దీన్ని ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసి దీన్ని ఒక దోశలాగా కాల్చుకోవచ్చు. లేదు లేదు అంటే చూడండి ఒకసారి, ఇలాగ ఒక పళ్ళెం పెట్టి చూసారు కదా, ఇలాగా ఇలాగా వడియాలాగా పెట్టుకోవచ్చు. పెట్టి ఇవి ఎండలో పెట్టాలండి. ఇలా పెట్టుకుని ఇవి సన్ కింద పెట్టాలి. వన్ డే పెట్టి వీటిని ఇలాగే మనం తీసి నూనెలో వేయించుకుంటే బాగుంటాయి. ఇలాగా పెట్టి మనం సన్ కింద పెట్టి మనం ఇలాగే నూనెలో వేయించుకున్నా వన్ డే పెట్టి వేయించుకున్నా బాగుంటాయి. లేదు బాగా డ్రై అయ్యే వరకు వే ఎండబెట్టేసుకుంటే సన్ కింద ఇవి ఎన్ని రోజులైనా పాడవు. అంటే మధ్య మధ్యన మనం సన్లో పెట్టుకుంటూ ఉండాలి. అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఆయిల్లో వేయించుకోవచ్చు. ఇవే వడియాలండి. ఇలాగా పెట్టి చక్కగా సన్ కింద పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలాగ ఇవి పచ్చి వడియాలండి, బాగుంటాయి చాలా. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుని రైస్లోకి తింటే చాలా బాగుంటాయి. చచ్చు ఇలాగా చూసారు కదా, ఇలాగా మనం ఒక క్లాత్ మీద పెట్టుకోవచ్చు, లేదా ఒక కవర్ మీద పెట్టుకోవచ్చు. సన్ కింద ఒక కవర్ మీద పెట్టి కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇందులో మటుకు ఉప్పు అవి సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకుని అప్పుడు పెట్టుకుంటే మనకి బాగుంటాయండి. చూసారు కదా, ఇది గుమ్మడి వడియాలండి, చాలా బాగుంటాయి. ట్రై చేయండి, చూస్తే మీకు తెలుస్తుంది. ఇది ఇలాగ మనం ఒక కాయ కొనుక్కుంటే బోల్డ్ వడియాలు వస్తాయండి. కాకపోతే పిండి కన్నా ముక్కలు ఎక్కువ ఉండాలి. ఇలాగా ఇలా పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఈ మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ కూడా ఫ్రిడ్జ్ అంటే మనకి ఆఫ్ చేయకుండా ఉంటే బాగానే ఉంటుంది. దీన్ని ఇలాగా మనం దోశలాగా ఇలా దోశల పెనం మీద వేసి ఇలా ఇలా పరిచి మనం దోశలా కాల్చుకోవచ్చు. అలాగే చెప్పాను కదా, పచ్చడి చేసుకోవచ్చు, ఎండబెట్టి కూడా వేయించుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చండి. ట్రై చేయండి, చాలా బాగుంటాయి. గుమ్మడికాయ వడియాలు రెడీ అండి. ఈ ఈ ఇప్పుడు ఈ ఈ ముక్కలు వేయకుండా ఈ పిండి ఉంది కదా, ఇది ఫస్ట్ మనం పిండి చేస్తాం కదా, మినప్పిండి, మినపప్పు, ఇంగువ, గ్రీన్ చిల్లీ, సాల్ట్ వేసి ముందు మనం మినపప్పుని విరుద్ధాలని గ్రైండ్ చేసేసుకున్నాం. ఆ ఒక్క పిండితోటి మనం ఇలాగ కూడా, అంటే ఈ ముక్కలు వేయకుండా, మనం గుమ్మడికాయ ముక్కలు వేయకుండా ఈ ఈ వడియాలు ఒకటి ఇలాగ ఇది చూడండి, ఇలా పెట్టుకుంటే ఇవి కూర వడియాలు. ఇలాగ ఇవే కూర వడియాలండి. ఇదిగో ఇలాగ ఇవి కూరొడియాలు. ఒట్టి మినప్పిండితోటే పెట్టుకుంటారు. ఇంగువ, గ్రీన్ చిల్లీ వేసి మినప్పిండితో పెట్టుకుంటారు. ఇవి మనకి పప్పు పులుసు అవి పెట్టుకున్నా, సాంబార్ అవి పెట్టుకున్నా ఇవి నంచుకొని తింటే బాగుంటాయి. లేదు వీటితోటి పులుసు కూడా పెట్టుకుంటారు. వంకాయ, ఆనపకాయ, బెండకాయ అన్ని వేసి ఈ మినపొడియాలు వేసి, చిట్టొడియాలు అని కూడా అంటారు వీటిని. ఈ చిట్టొడియాలు వేసి పులుసు కూడా పెడతారండి, చాలా బాగుంటుంది. ఇలా ఇలా పెట్టుకుంటారు చిన్న చిన్నవి. ఇవి సన్న కింద పెట్టి డ్రై చేసేయాలి బాగా. డ్రై చేసేసి మనం డబ్బాలో పెట్టి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు మటుకు ఎండలో పెట్టుకుంటూ ఉండాలండి. ఇలా పెట్టేసి మనం డబ్బాలో పెట్టి వదిలేయకూడదు, ఎండాక మనం ఎప్పటికప్పుడు డ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలాగ చూసారు కదా, ఇలా ఒక కవర్ మీద పెట్టుకోవచ్చు, అలాగే ఒక క్లాత్ మీద కూడా పెట్టి మనం సన్ కింద పెట్టి డ్రై చేసుకోవచ్చు. మన వాకిట్లో ఎక్కడైనా బాల్కనీలో కానీ లేదా మన మేడ మేడల మీద కానీ పెట్టి, అప్స్టైర్స్లో కానీ పెట్టి ఇలాగా డ్రై చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పులుసులు పెట్టుకోవచ్చు, కూరలు అవి చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఓకేనా అండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది గుమ్మడి వడియాలు. Thank you, thanks అండి అందరికీ, thank you very much. ఇదిగో చూడండి, ఈ మొత్తం పిండి కూడా కావాలంటే మనం ఇలా వడియాల్లో పెట్టేసుకోవచ్చు, లేదా దోశలు కావాలంటే దోశలు వాడుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నాకైతే సన్న లేదు కదా, ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇది కూడా ఇందులో వేసేసి నేను రేపు మార్నింగ్ మీకు చూపించడం కోసం నేను ఇలా పెట్టాను. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను మార్నింగ్ పెట్టుకోవాలి వడియాలు. ఇప్పుడు మీకు చూపించడం ఎలాగా అని చూపించడం కోసం ఇలా పెట్టాను, కానీ ఇదంతా మళ్ళీ తీసేసి నేను మార్నింగ్ పెడతాను. ఇప్పుడు నాకైతే సన్ లేదు. ఓకేనా అండి, ట్రై చేయండి. Thank you, thank you very much అండి. Bye bye.